హిందువుల పురాణ కథలు, ఇతిహాసాలు పుక్కిట పురాణాలు మాత్రమే అనేవారికి ఈ dwarakanagaram ఒక చెంపదెబ్బ. Dwaraka ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది srikrisna మహాభారత కాలంలో పరిపాలించిన ఒక అద్భుతమైన నగరం. ఇతిహాసాలకు బలాన్ని ఇచ్చే ఆనాటి ఆనవాళ్లు ఇప్పటికీ సముద్ర గర్భంలో నిశ్శబ్దంగా ఉన్నాయి. ఇంతకీ ఈ నగరం గురించి తెలుసుకునే ముందు ఈ నగరం ఎందుకు నీటిలో ఉందో తెలుసుకోవాలి. అది తెలుసుకునే ముందు మన ఛానల్కి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయగలరు. srikrisna కంసుడిని సంహరించాడన్న కోపంతో కంసుడి మామగారు అయిన జరాసంధుడు srikrisna పరిపాలిస్తున్న మధురా నగరంపై అనేక సార్లు దండయాత్రలు చేశాడు. ఈ దండయాత్రలతో నగరంలోని ప్రజలు విసిగిపోయారు. అప్పుడు srikrisna జరాసంధుడు రాలేని చుట్టూ సముద్రం ఉండి మధ్య ద్వీపంలా ఉన్న ఓ భూభాగంలో ఒక అద్భుతమైన నగరాన్ని నిర్మించమని విశ్వకర్మకి ఆ బాధ్యతలు అప్పచెప్పాడు. విశ్వకర్మ 12 అతిపెద్ద ద్వారాలు, పెద్ద పెద్ద భవనాలు, రోడ్లు, అత్యాధునిక వసతులతో ద్వారకా నగరాన్ని అద్భుతంగా నిర్మించాడు. మహాభారతం జరిగిన 16 సంవత్సరాల తరువాత srikrisna విష్ణులోకం చేరవలసిన సమయం ఆసన్నమైంది. దీని గురించి srikrisna గాంధారి శాపాన్ని అడ్డుగా చేసుకొని ఆ పరమాత్మ దేహాన్ని త్యజించాడు. srikrisna దేహాన్ని వదులుతూ త్వరలో నేను లేని dwarakanagaram ఉండదని, మిగిలిన యాదవులను తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని, సముద్ర గర్భంలో dwarakanagaram మునిగిపోతుందని ఉద్ధవుడికి ముందుగానే చెప్పాడు. ఇది dwaraka యొక్క విహంగ వీక్షణంగా దాని యొక్క చరిత్ర. కానీ ఈ పురాణాలపై చాలామంది ఇతర మతస్థులకు అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలను పటాపంచలు చేస్తూ గుజరాత్లో జామ్నగర్లో 1983 నుంచి 1986 వరకు సముద్ర తీరంలో డాక్టర్ ఎస్ఆర్ రావు గారి నేతృత్వంలో పరిశోధనలు జరపమని ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో చాలా ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. పశ్చిమ తీరంలో గోమతీ నది అరేబియా సముద్రం కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగరానికి సంబంధించిన ఆనవాళ్లను ఆ ఎస్ఆర్ రావు గారి బృందం కనుక్కుంది. అది గుజరాత్కు 20 కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం 3500 సంవత్సరాల కిందట మునిగిన dwaraka నగరం. అది అత్యంత అద్భుతమైన విశ్వకర్మ చేత నిర్మించబడిన dwaraka నగరంగానే ఎస్ఆర్ రావు గారి బృందం అభిప్రాయపడింది. సముద్ర గర్భంలో 40 మీటర్ల లోతులో సుమారు 9 కిలోమీటర్ల వైశాల్యంలో ఈ చారిత్రక నగరం ఉందని ఆ బృందం కనుక్కుంది.
ఈ నగరానికి సంబంధించి అనేక రోడ్లు, అద్భుతమైన భవనాలు, అత్యాధునిక సౌకర్యాలతో కూడిన వసతులు, సముద్రంలో dwarakanagaram యొక్క ఫోటోలతో కూడిన వివరాలను డాక్టర్ ఎస్ఆర్ రావు గారి బృందం విడుదల చేసింది. తరువాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పరిశోధనలను ప్రభుత్వం నిలిపివేసింది. మరలా 2001 నుండి 2004 వరకు పరిశోధనలకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. వీటిలో అనేక ఆధారాలు, ఆ నగరం యొక్క ఫోటోలు, వీడియోలను ప్రభుత్వానికి పరిశోధనా బృందం అందజేసింది. తరువాత ప్రభుత్వం ఈ పరిశోధనలకు నిధులు కేటాయించకపోవడంతో పరిశోధనలు మాత్రమే ఆగిపోయాయి. కానీ ప్రజలందరికీ ఆ dwarakanagaram గురించి సమాచారం మాత్రం అందింది. ఆ srikrisna పరిపాలించిన dwarakanagaram నీటిలో మునిగిపోయిందనే వాస్తవాన్ని అందరూ అంగీకరించాల్సి వచ్చింది. ఏది ఏమైనా మన పురాణాలు సత్యం అని మన సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలియచేయడానికి మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ మధ్య సముద్రంలో ఉన్న dwarakanagaráన్ని దర్శించి ప్రత్యేక పూజలు జరపడం వారికి మన సనాతన ధర్మంపై ఉన్న గౌరవాన్ని, నమ్మకాన్ని మనందరికీ తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జై సనాతన ధర్మం.